ఉలవపాడు మండలంలోని బద్దిపూడిలో ఈ నెల ఇరవై మూడవ తేదీన ఉచిత వైద్య శిబిరం జరుగుతుందని నిర్వాహకులు కూనం రాఘవరెడ్డి, బ్రహ్మారెడ్డి తెలిపారు. కూనం సుబ్బారెడ్డి, కూనం అనిల్ రెడ్డి జ్ఞాపకార్థంగా K V S charitable trust chairman Koonam Eswaramma ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఒంగోలు వెంకటరమణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు చెందిన పదిహేను మంది వైద్యులు పరీక్షలు చేసి మందులు పంపిణీ చేస్తారన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు హాజరవుతారని తెలిపారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు, మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
బద్దిపూడి గ్రామం ఉలవపాడు మండలంలో మెగా వైద్య శిబిరం జర నిర్వహించబడుతుంది. దానికి అనిల్ రెడ్డి, కూనం అనిల్ రెడ్డి, అలాగే మా తండ్రి అయినటువంటి వెంకట సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, అలాగే మన కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో మెగా శిబిరం నిర్వహించజరుగుతుంది. దీనికి స్పెషలిస్టులు డాక్టర్లు పదిహేను మంది డాక్టర్లతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఉచిత మెడిసిన్ ఇవ్వబడును, అందరికీ భోజనాలు పెట్టి పంపుతారు.
మన బద్దిపూడి గ్రామంలో, ఉలవపాడు మండలంలోని బద్దిపూడి గ్రామంలో కూన వెంకట సుబ్బారెడ్డి మరియు అనిల్ కుమార్ రెడ్డి యొక్క జ్ఞాపకార్థంగా ఇరవై మూడవ తారీఖున మెగా వైద్య శిబిరం ప్రత్యేకమైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల చేత అన్ని పరీక్షలు చేయించి ఉచితంగా మందుల్లో పంపిణీ చేయబడును. దీనిని మరియు మధ్యాహ్న భోజన సౌకర్యం కలదు. దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కోనం అనిల్ రెడ్డి, బంతిపూడి విలేజ్, ఉలవపాడు మండల్, నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఆయన చనిపోయి ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది. అయితే మొదటి సంవత్సరం సందర్భంగా కేవీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఒక మెగా మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అది ఆదివారం నవంబర్ ఇరవై మూడో తారీఖు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రీ మెడికల్ చెకప్, డాక్టర్స్ అందరూ వస్తున్నారు. అలాగే ఫ్రీ మెడిసిన్స్ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో అభిమానులు అందరూ రావాలి. మీ అందరికీ తెలుసు, ఆయన ఒక సర్పంచ్గా కూడా పనిచేశారు, అందరికీ అభిమాని. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం వచ్చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.